Hello friends, welcome to K R Magic. ఇక లహరి ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అయిపోతుంది. చాలా బాగా రెడీగా ఈ లహరి కూర్చుంటుంది. శరణ్య తన దగ్గరికి వచ్చి లహరిని భయపడొద్దు అని చెప్తుంది. లహరి మాత్రం చాలా భయపడుతూనే, వదినా ఈ ఎంగేజ్మెంట్ విషయం పక్కన పెడితే బాగుండు అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఎంగేజ్మెంట్ అని, అది కూడా ఆ సత్యతోటి, ఆ మహేష్ విషయం ఎక్కడ బయటపడుతుందా అని భయంగా ఉంది వదినా. పైగా సత్య తీసుకున్న ఫస్ట్ కేసు ఆ మహేష్ మర్డర్ కేసేనంట. వాళ్ళ తమ్ముణ్ణి వెతికే ఇదిలో నేనే ఆ పని చేశాను అని తెలిస్తే ఈ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నా పరిస్థితి ఏంటి వదినా అని లహరి బాధపడుతూ అడుగుతుంది. చూడు లహరి, ఏ ప్రాబ్లం అయినా సరే నన్ను దాటే రావాలని నీకు చాలాసార్లు చెప్పాను కదా, నువ్వస్సలు కంగారు పడకు. అయినా ఈ కేసు పూర్తి కావాలి అంటే శవమైతే దొరకాలి కదా, ఆ మహేష్ శవం ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు అని లహరి అంటూ ఉంటే, అన శరణ్య అంటూ ఉంటే వెనకాల నుంచి అనన్య ఇదంతా వింటూ ఉంటుంది. నాకైనా చెప్పోదినా, ఆ మహేష్ శవన్ ఎక్కడ పెట్టావు అని లహరి అడిగేసరికి శరణ్య లహరి భయాన్ని తగ్గిద్దామని ఆ స్పాట్ని చెప్పేస్తుంది. ఇదంతా కూడా విన్న అనన్య, ఓహో అక్కడ దాచిపెట్టావా, ఇక నాకు తెలిసింది కదా, మీ గుట్టంతా నేను బయట పెడతాను, ఈ ఎంగేజ్మెంట్ ఎలా జరుగుతుందో చూస్తాను అని వెళ్ళి పోలీసులకి వెంటనే కాల్ చేస్తుంది. ఇక పోలీసులు రాగానే, సార్ ఇక్కడే శవాన్ని పాతి పెట్టారని నాకు తెలిసింది, చూడండి సార్ చూడండి అనగానే పోలీస్ కానిస్టేబుల్ ఇద్దరు కలిసి అక్కడ గుంత తవ్వుతారు. అక్కడ ఒక శవం బయటపడుతుంది. అది మహేష్ దా కాదా అన్నది తెలియదు. ఇక ఆ పా ఆ పోలీసులు సత్య దగ్గరికి వస్తారు. అప్పటికే ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక సత్య మహే లహరి చేతికి ఎంగేజ్మెంట్ రింగు తొడగడం, లహరి సత్య చేతికి ఎంగేజ్మెంట్ తొడగడం అన్నీ కూడా జరిగిపోతాయి. ఇక వెంటనే కానిస్టేబుల్ అక్కడికి వచ్చేసి, సార్ సార్ అక్కడ ఎవరిదో శవం దొరికింది సార్, ఎవరో పాతి పెట్టారు అని చెప్పగానే సత్య కంగారుగా స్టేజ్ నుంచి కిందికి వచ్చి, ఏంటి శవం దొరికిందా, ఎక్కడా అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అంతలోనే లహరికి అది మహేష్ శవమేనేమో అని డౌట్తో టెన్షన్ పుట్టేస్తూ ఉంటుంది. మరి నిజంగానే అది మహేష్ శవమేనా, లేక ఇదంతా జరుగుతుందని లహరి భయాన్ని పోగొట్టడానికి శరణ్య ఏదో ప్లేస్ చెప్తే అక్కడ ఇంకెవరి శవమైనా దొరికిందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.